Welcome to Manjeera T V.
నిరుపేద విద్యార్థినులకు దాతలు అండగా నిలవడం అభినందనీయమని ఎస్ఆర్వైఎస్పీ హైస్కూల్ పెద్దలు ఆర్జ వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం సాయంత్రం చర్లపల్లిలోని ఎస్ఆర్వైఎస్పీ హైస్కూల్లో చదువుకుంటున్న యాభై మంది నిరుపేద విద్యార్థులకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్న చల్లపల్లి మండలం యార్లగడ్డకు చెందిన ఎన్ కుమార్, అనిత దంపతులు మూడున్నర లక్షలతో యాభై సైకిళ్లు ఉచితంగా అందించారు. పేద విద్యార్థులు దాతల సహకారాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతిరోజు పాఠశాలకు వచ్చి చక్కని విద్య అభ్యసించడం చేయాలని సూచించారు. దాత అనిత మాట్లాడుతూ విద్యార్థులు సకాలంలో పాఠశాలకు, తదుపరి కళాశాలకు వెళ్లేందుకు తమ వంతుగా ఈ సాయాన్ని చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు ఎస్ సుదర్శన ప్రసాద్, ఇన్ఛార్జ్ రేణు ప్రసాద్, రాజ్యలక్ష్మి పాల్గొన్నారు.
సుదూర ప్రాంతాల నుంచి
అంటే మన చల్లపల్లి మన ఇక్కడ ఉన్న పుట్టి ఇక్కడ పెరిగాం కాబట్టి ఈ పిల్లలకి ఏదో ఒకటి చేయాలి స్కూల్లో దానికని చెప్పి, అంటే ఆవిడ కూడా ఇక్కడ ఎగ్జామ్స్ ఇక్కడే రాసింది. ఆ సందర్భంగా మన స్కూల్కి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ కూడా పూనుకొని మన రాజలక్ష్మి గారికి బంధువులు వాళ్ళు. అప్పుడు రాజలక్ష్మి గారు ఏంటంటే ఇక్కడ కొంచెం పూర్ పీపుల్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి ఆర్థిక సహాయంగా అంటే నడిచి వస్తున్నారు దూరం ఊళ్ళ నుంచి, కాబట్టి వాళ్ళకి సైకిల్ ఇస్తే చాలా బస్ సౌకర్యం లేని వాళ్ళే సైకిల్ ఇస్తే రోజు రావటానికి బాగుంటుంది.
వాళ్ళకి ఆర్థిక సహాయం, బస్సు సౌకర్యం.
కాబట్టి వీళ్ళందరికీ ఒక యాభై మంది ఉన్నారు అలాంటి వాళ్ళు, ఆ యాభై మందికి సైకిల్ ఇస్తే బాగుంటుందని చెప్పి టీచర్ గారు వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే శ్రీలత గారు, కుమార్ గారు, ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది లక్షల్లో వేల కోట్లు సంపాదిస్తున్నారు, కానీ ఇలాంటి మంచి ఉద్యమం నేను నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ఇట్లాంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో కూడా వీళ్ళిద్దరూ కూడా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రతి పుట్టినరోజు కూడా ఇదే విధంగా.
అందరికీ నమస్కారం. ఆహ్, మేము గూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఇలాంటి స్కూల్స్‌లోనే చదువుకొని ఈ స్టేజ్‌లో ఉన్నాము. ఆహ్, ఈరోజు మా అమ్మాయి బర్త్‌డే కారణంగా ఏదో ఒకటి పూర్ స్టూడెంట్స్‌కి, ఆహ్, ఫైనాన్షియల్లీ వెల్ లేని స్టూడెంట్స్‌కి ఏదో ఒక హెల్ప్ చేద్దాం అనే ఉద్దేశంతో మేము ఇలా దూర ప్రాంతాల నుండి వచ్చే, మెయిన్‌గా చాలామంది ఆడపిల్లలకి వాళ్ళకి చాలా ఇబ్బందులుంటాయి. అన్నీ బయటికి వాళ్ళు చెప్పుకోలేరు. అలాగే వాళ్ళ నెసెసిటీస్‌ని తీర్చే తీర్చడానికి వాళ్ళ పేరెంట్స్ దగ్గర అంత స్తోమత కూడా ఉండదు. సో, వర్షం వచ్చినా, ఏదొచ్చినా గానీ పాపం నడుచుకుంటా రావాలి. ఒక్కోసారి బస్సు మిస్ అవ్వచ్చు, ఇన్ కేస్ బస్సొచ్చినా గానీ వాళ్ళు. సో, ఇలాంటి సిట్యుయేషన్స్ నుంచి వాళ్ళకంటూ వాళ్ళ ఓన్ వెహికల్ ఉంటే గనక వాళ్ళు ఆహ్, ఈజీగా వాళ్ళు వెళ్ళిపోగలరు వాళ్ళ ఇంటికి. అండ్ ఇలాంటివి డెఫినిట్‌గా పిల్లలకి యూజ్ అయితాయి. అలాగే కొంతమంది ఇలాంటి వెహికల్స్ లేక హైయర్ ఎడ్యుకేషన్‌కి ఓకే కాలేజ్‌కెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు ఉంటుంది, ఐదు కిలోమీటర్లు ఉంటుందని చెప్పేసి చాలామంది మానేస్తారు గూడా, హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయకుండా. సో, వీళ్ళకి ఇది చాలా చిన్న సహాయం అని మేము అనుకుంటున్నాము. కానీ డెఫినెట్గా వాళ్ళకి బిగ్ థింగ్గా వాళ్ళకి యూజ్ అవుతుంది. At least like intermediate degree వాళ్ళు ఒక మన చల్లపల్లిలో డిగ్రీ కాలేజ్ వరకు కూడా ఉన్నాయి. సో అక్కడి వరకు కూడా వాళ్ళు దీన్ని యూజ్ చేసుకుని మంచి కాజ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము ఇచ్చాము. అలాగే పిల్లలందరూ కూడా దీన్ని మంచిగా యూజ్ చేసుకుంటారని కూడా అనుకుంటున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ముందుగా టీచర్ గారికి, అలాగే మీ స్టాఫ్ అందరికీ కూడా thank you so much. అలాగే పిల్లలు కూడా మంచిగా దీన్ని యూజ్ చేసుకుంటారని కూడా అనుకుంటున్నాము. Thank you.
Okay, అందరికీ ఉన్నాయి కదా. వాళ్ళు ముందుకు వచ్చి బాగుంటుంది. రండమ్మాయి, ముందు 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 ఒక సైకిల్ ముందు తీసుకొచ్చి.